Hello hi good morning, నేను మీ శ్రావణి. ఈరోజు అయితే నేను టిఫిన్ కోసము ఏ కర్రీస్ లేకుండా నేను ఒక పొడితోనైతే ఇక్కడ నేను మీకు పరోటా చూపించిన అన్నమాట. ఆ పొడి చేసుకున్నారంటే నార్మల్గా తినొచ్చు, లేకపోతే ఇట్లా పరోటా లాగా కూడా చేసుకోవచ్చు. నార్మల్ రోటీస్కి, చపాతీస్కి దేనికన్నా వస్తుంది అనమాట. అయితే ఇప్పుడు మనము అది స్టార్ట్ చేసుకుందాము. చాలా చాలా ఈజీ, ఒక మనం 10 మినిట్స్లో ఆ పొడిని కూడా రెడీ చేసుకోవచ్చు అనమాట. పెద్ద పని ఏమి ఉండదు. ఓకే, మీరైతే ఈ పొడిని తప్పకుండా ట్రై చేయండి. నార్మల్గా అయినా బాగుంటుంది కాబట్టి ట్రై చేయమని చెప్తున్నాను. ఓకే, ఇప్పుడైతే అది మనము స్టార్ట్ చేసుకుందాము. ఇదే పొడి అనమాట. అది చూడండి ఒకసారి మొత్తం అందులో కొన్ని మసాలాలు ఉంటాయి కానీ టేస్ట్ అయితే బాగుంటుంది. మసాలా అంటే మసాలా ఏముండదు, లైట్గా ఉంటుంది, కానీ టేస్ట్ అయితే అదిరిపోతుంది అనమాట ఇది. అందుకే నేను ఇది మీతోన షేర్ చేసుకున్నా. ఓకే, ఇప్పుడు ఇదైతే స్టార్ట్ చేసుకుందాం ఇంకా. ఓకే, ఇప్పుడు నేనైతే ఇక్కడ కొంచెం ఉప్పును తీసుకున్నా గోధుమ పిండిలోకి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇందులో మనము కలోంజీ వేసుకోవాలన్నమాట. తర్వాత నెయ్యిని కూడా వేసుకోవాలి. నెయ్యిని వేసుకొని ఇప్పుడు దీన్ని మనము పూరి పిండిలాగా కలిపేసుకుందాము. ఓకే, ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకొని దీన్ని పూరి పిండిని కలిపేసుకుందాం. నాకు వన్ హ్యాండ్లో మొబైల్ ఉంటుంది కాబట్టి కొంచెం కష్టమవుతుంది. నేను మొత్తం కలుపుకొని చూపిస్తాను అనమాట ఇప్పుడు ప్రతి వీడియోలో ఏదైనా సరే. ఓకే, ఇక్కడ పిండి రెడీ అయిపోయింది. మళ్ళీ నెయ్యిని కొంచెం రాసుకొని ఒక 10 మినిట్స్ నాననిద్దాము. అంతలోపు మనం మసాలా తయారు చేసుకుందాం. మసాలాకైతే ఏం పెద్ద పని అస్సలు లేదు. ఇక్కడ ఆయిల్ అయితే వేసుకున్నా నేను. ఇందులో మనం ఇప్పుడు ఆవాలు జీలకర్ర వేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఇందులో నువ్వులు వేసుకుందాం. నువ్వులు కొంచెం మంచిగా నిండుగా తీసుకోండి, ఒక స్పూన్ నిండా తీసుకున్నా నేను. ఆ తర్వాత ఇందులో మనం ఉల్లిగడ్డలు వేసుకుందాం, ఎందుకంటే నువ్వులు మాడకుండా ఉంటాయి, కలిసిపోతాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇందులో మనము పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు వేసుకుందాం. నేను ఒక్క పచ్చిమిర్చి తీసుకున్నాను, ఎందుకంటే మిర్చి పౌడర్ యాడ్ చేస్తాం కాబట్టి.
ఓకే, ఇది బాగా మగ్గింది కదా. ఇందులో కచ్చపచ్చగా నూరిన అల్లం వెల్లుల్లి, ఆ తర్వాత గరం మసాలా, ఉప్పు, పసుపు అనమాట. గరం మసాలా అంటే ఏదో అనుకోకండి, పచ్చి ధనియాలు, చెక్క, లవంగ ఇలాచి చేసిన పౌడర్, మిర్చి పౌడర్ కూడా వేసుకున్నా. ఓకే, ఇప్పుడు శనగపిండి వేసుకుంటున్నా. నేను ఒక కప్పు సగం వేసుకున్నాను అనమాట. ఇది మనం మంచిగా కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. చూడండి, పొడి అయితే రెడీ అయిపోయింది. పచ్చివాసన పోతే చాలా చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడు నార్మల్గా మీరు పరోటీకి, నార్మల్ రోటీస్కి కూడా ఇది తినేసేయచ్చు ఇంకా డైరెక్ట్గా ఇట్లానే, ఎందుకంటే మనం బాగా దాన్ని వేయించుకుని ఉంటాం కాబట్టి. ఓకే, ఇప్పుడైతే మనం పరోటా చేసుకుందాం. ఇక్కడ నేను పిండి రౌండ్స్ తీసుకున్నా. ఓకే, దీన్ని అయితే మనం కొంచెం పెద్దగా చపాతీలాగా చేసుకొని మనం స్టఫింగ్ పెట్టుకోవాలి. లెంత్ మ్యాక్సిమం తక్కువనే పెడతా అండి, అప్పుడప్పుడు కొంచెం లెంత్ పెరుగుతుంటుంది. మీకు బోర్ కొట్టకుండా లెంత్ అయితే అస్సలు తీసుకోను నేను, అన్నీ డైరెక్ట్ టకా టకా చెప్పేస్తుంటా. ఇది ఎందుకంటే కొంచెం చూపియాలి కాబట్టి, నేను ఎట్లా చేసుకుంటున్నా చూపియాలి కాబట్టి మీకు కొంచెము లెంత్ పెంచాను అనమాట దీనిలో. ఓకే, ఇప్పుడైతే ఇది మొత్తం స్ప్రెడ్ చేసుకొని మనము పరోటా చపాతీ చేసుకుందాం. ఒకసారి చూడండి, బాగా బాగా నొక్కుకోవాలి. కొనాలు కూడా మంచిగా నొక్కుకోవాలన్నమాట. ఒక్కోసారి కొనాలు నొక్కకపోతే బయటికి వస్తుంది స్టఫింగ్ మొత్తం. కాల్చినప్పుడు ఏమవుతుందంటే అది బయటికి వచ్చేస్తుంది, ఇరిగిపోతాయి. అట్లా కాకుండా నీట్గా నొక్కండి. ఇది చూడండి, ఇట్లా వచ్చినాయి కదా, ఈ కొనాల్ని చాలా నీట్గా నొక్కండి. ఇట్లా బాగా గట్టిగా నొక్కాలన్నమాట. ఓకే, దీన్ని ఇప్పుడు పరోటా చేసేసుకుందాం. 3 ముళ్ళలు మీకు తెలుసు కదా, నార్మల్గా మనం ఎట్లా చేస్తామో అట్లా చేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పరోటా అయితే రెడీ అయిపోయింది. నాకు పెంకును పెట్టేసుకున్నా, పెంకు మీద కూడా వేసేసుకున్నా. అయితే ఇక్కడ ఇంకా మొత్తం పరోటాలన్నీ పక్కల చేసేసుకున్నా అనమాట. ఇప్పుడు ఆ పరోటాని వేయించుకుందాం. మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకొని ఇంకో పరోటా వేసుకుందాం. ఒకటి ఆల్రెడీ ఇట్లా కొంచెం నార్మల్గా కాల్చాను అనమాట. ఇంకొకటి నెయ్యితో డైరెక్ట్ వేస్తే మాడిపోతాయి కాబట్టి. ఓకే, ఇప్పుడు పరోటా వేసుకుందాం. ఇవేం పొంగవన్నమాట, పొంగితే మళ్ళీ లావు అనిపిస్తాయని నేను గట్టిగానే కొంచెం ఇట్లా చేసుకున్నాను అనమాట. ఇంకా ఒకవేళ మీకు పొంగాలనుకుంటే మళ్ళీ దాంట్లో మైదాపిండి యాడ్ చేయాల్సి వస్తుంది. ఇది నార్మల్ గోధుమ పిండి, కానీ మంచిగా ఉంటాయి అన్నమాట. చాలా చాలా బాగా అనిపిస్తుంది. ఒకసారి చూడండి ఎంత నీట్గా గాలు.